అనుకుంటున్నారు? డబ్బు కోసమే. అవును, డబ్బు కోసమే భార్యలను చంపేవాళ్ళు, భర్తలను చంపేవాళ్ళు, సుఖభోగాల కోసం అలవాటు పడి. ఇవన్నిటికీ కారణం ఏంటంట? సమస్తమునకు కీడుకు మూలం ఏంటంట చెప్పండి? ఏంటిది? డబ్బే. ధనము సమస్త కీడులకు మూలము. అందుకని ఈ దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, సమస్తమైన కీడులకు ధనమే కాబట్టి మూలము, దానిని మీరు ఆశించొద్దు, దాన్ని ఆశించి కొందరు పొడుచుకున్నారు అని చెప్పాడు. కొందరు చంపుకుంటున్నారు. ధనమును ఆశించే యూదా యేసు ప్రభుని ఏం చేశాడు? అప్పగించాడు. 30 ఎండు నాణ్యాలకు యేసు ప్రభుని అప్పగించుకున్నాడు. అంటే ప్రభువు కంటే ఆయనకి ఏమి ఎక్కువైంది? ధనమే ఎక్కువ అనిపించింది ఆయనకి. అందుకని ధనమును ప్రేమించి యేసు ప్రభు యొక్క దయను పోగొట్టుకున్నాడు యూదా. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ లోకంలోనికి మనం ఏమి తీసుకురాలేదు కాబట్టి, మనం ఏమి తీసుకుపోము కాబట్టి ఏం చేయాలంట? వాస్తవమైనటువంటి జీవం అనేది ఒకటి ఉంది. ఇది పరిశుద్ధులకు తెలుసు ఆ సంగతి. ఏ జీవం ఉంది మనకి? వాస్తవమైనటువంటి జీవము. అందుకే మనకు హెబ్రీలకు రాసిన పత్రిక 13 ఏముంటుందంటే, నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు అనేది మనకు బైబిల్ చెప్తుంది. సో నిలువరమైన పట్టణం ఇక్కడ లేదు అంటే శాశ్వతమైనది ఏది మనకి ఇక్కడ లేదు. ఇక్కడ ఏది ఉన్నా సరే అవి మనకు శాశ్వతము కాదు. అది గుర్తుపెట్టుకోండి. మీ భర్త మీకు శాశ్వతం కాదు, భార్య శాశ్వతం కాదు, పిల్లలు శాశ్వతం కాదు, తల్లిదండ్రులు శాశ్వతం కాదు. ఈ లోకము మనకు శాశ్వతము కాదు, ఇదంతా శాశ్వతమైంది కాదు. అయితే వాస్తవమైనటువంటి జీవము నిమిత్తము రాబోయేటువంటి కాలం అనేది ఒకటి ఉంది. ఆ కాలానికి మనం మంచి పునాది వేసుకుంటే అదే మనకు శాశ్వతమైంది. ఆమేన్. ఏది మనకు శాశ్వతమైంది? రాబోయే లోకము. ఈ లోకం శాశ్వతమైంది కాదు. ఎందుకంటే ఈ లోకము, అప్పుడున్న లోకము జలప్రలయం చేత ఏమైంది చెప్పండి? ఏమన్నాడు పేతురు? ఆయన సంఘానికి చెప్తూ విశ్వసించిన సహోదరులకు ఏం చెప్పాడు అంటే, అప్పుడున్న లోకమును దేవుడు జలప్రలయం చేత దాన్ని ఏం చేశాడు? నాశనం చేశాడు. అయితే ఇప్పుడున్న లోకం దేని కొరకు సిద్ధమై ఉందంటున్నాడు? అగ్ని కొరకు. దేని కొరకు సిద్ధమై ఉందంట? అగ్ని కొరకు. అంటే సొదొమ గొమొర్రా పట్టణాలు ఏ రీతిగా అయితే అగ్ని చేత కాల్చబడిందో పాపమును బట్టి, అలాగనే ఈ భూమండలం కూడా అగ్ని కొరకు నిలువ చేయబడింది. ఈసారి దేవుడు జలప్రలయముతో దీన్ని నాశనం చేయట్లేదు, ఈ భూమిని, ఈ జనాలను. ఈసారి దేవుడు అగ్ని చేత దేవుడు ఈ భూమిని నాశనం చేయడానికి సిద్ధపరచుకున్నాడు. ఇప్పటికీ భూమి మీద ఈ నాశనం కొరకై ప్రపంచ దేశాలు ఎన్ని రకాలైనటువంటి అణుబాంబులను, హైడ్రోజన్ బాంబులను, న్యూక్లియర్ బాంబులను, హైపర్సోనిక్ బాంబులను, ఎన్ని రకాల బాంబులను తయారు చేసి పెట్టుకున్నారో తెలుసుగా. సో మొన్న ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం జరిగినప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఆ బాంబులను వాళ్ళు వాడారో, ఒక్కొక్క ఎక్కడ ఏ బాంబు పేలినా వచ్చేది ఏంటి చెప్పండి?
ఏంటి అక్కడ? అగ్ని మంటలే ఎక్కడ చూసినా కాలిపోతూ ఉంటాయి. పడిన చోటల్లా ఇల్లు కాలిపోతుంటాయి. ఒక్కొక్క చోట రకరకాలుగా అవన్నీ బ్లాస్ట్ అయిన ప్రతి చోట అగ్ని పొగ ఆవిరి పైకి లేస్తూ ఉంటుంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఈసారి ఇంతకంటే చాలా పవర్ఫుల్ బాంబులను దేవుడు సిద్ధపరిచాడు. ఏంటో తెలుసా? ఆకాశంలో దేవుడు వాటిని ఉంచాడు. వాటిని ఆకాశ శక్తులు కదిలించబడితే ఈసారి అక్కడి నుంచి రాబోయేటువంటి ఆ బాంబులు, సూర్యుడి కంటే పెద్ద బాంబు ఏమన్నా ఉందా? నక్షత్రాలు రాలితే ఏమొస్తాయి చెప్పండి? నక్షత్రాలు ఎట్లా ఉంటాయి? ఏమన్నా తెల్లగా బాగా వెలిగించుకుంటూ ఉండేటువంటి అవి ఎట్లా ఉంటాయి? మండుతున్నటువంటి గోళాలు అవన్నీ. నక్షత్రాలన్నీ మండుతూ ఉండేవి అవన్నీ. వీటిని దేవుడు నియమించి సిద్ధపరిచి ఉంచాడు. వీళ్ళు శాంతి ఒప్పందాలు చాలా చేస్తారు. వీళ్ళు భూమి మీద అన్ని దేశాలు కలుసుకొని శాంతి సమావేశాలు జరుపుతూ ఉంటారు. మీరు ఎవరు ఇలాంటి బాంబులు వాడకూడదు అని వీళ్ళ శాంతి ఒప్పందాల కోసం ఎన్ని రకాల పనులు చేస్తుంటారు. అన్ని దేశాలు అన్నీ కలుసుకొని అన్ని దేశాలను సమకూర్చుకొని ఎవరు అణుబాంబులను ఎవరు తయారు చేయొద్దు అంటారు. తయారు చేయొద్దన్న వాళ్ళే తయారు చేసి దాచిపెట్టేస్తారు. ఇప్పుడు అందరి దగ్గర అణుబాంబులు ఉన్నాయి. టిప్పుకొకసారి పాకిస్తాన్ ఏం చేసిద్ది, మా దగ్గర చాలా అణుబాంబులు ఉన్నాయి, మీరు మమ్మల్ని కదిలిచ్చారా మీ మీద పడేస్తామని చెప్తుంటారు. ఎవరికి? మన ఇండియా వాళ్ళు చెప్తుంటారు. అంటే ప్రతి వాళ్ళ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఎవరు బయట పెట్టడం లేదు. ఆలోచిస్తున్నారు, అందరు సిద్ధపరచుకున్నారు. దేనికి? నాశనం కొరకి. అవి ఏమన్నా ఆకలి తీరుస్తాయా? జనానికి ప్రాణాన్ని పోస్తాయా? ఏం చేస్తాయా చెప్పండి? మనుషుల్ని, మనుషులను నాశనం చేసేయి, మనుషులను తగలబెట్టేయి అన్ని. అవే కోట్ల రూపాయలు వెచ్చించి, అవే ఇప్పుడు వందల వేల కోట్ల రూపాయలు వెచ్చించి కొంటున్నారు ఈరోజు ప్రపంచ దేశాలు. రష్యా దగ్గర నుంచి కొంటారు ఈ బాంబుల్ని, అమెరికా దగ్గర నుంచి మరికొన్ని దేశాలు కొంటారు బాంబుల్ని. ఇలాంటి వాటినే తిండికి ఖర్చు పెట్టడంలో జనాలు, బీదలకు ఖర్చు పెట్టడంలో ఈరోజు ప్రపంచ దేశాలు ఏటి ఖర్చు పెడుతున్నాయి తెలిసిన? ఈటనే నాశనాన్ని కలుగు చేయడానికి ఈటను కొంటున్నారు. వేల కోట్ల రూపాయలు పెట్టి ఈ బాంబులను కొనుక్కుంటున్నారు అందరూ. సో ఏదేమైనా సరే ఇది మనకు శాశ్వతమైనటువంటిది కాదు. ఈ యొక్క ఈ యుగము అంతము కాబోతుంది. ఇప్పుడున్న లోకం అంతము కాబోతుంది. ఇది అంతం కావడానికి రెడీ అవుతుంది, ఆల్రెడీ సిద్ధమై ఉంది. కాకపోతే దీన్ని ఆపుతున్నది ఎవరు అంటే దేవుడే. ఆమేన్, హల్లెలూయా. ఎవరు ఆపుతున్నారు దీన్ని? దేవుడు ఆపుతున్నాడు. ఎవరి కోసము? మీకోసమే. చెప్పండి, ఎవరి కోసము? మన కోసం ఆపుతున్నాడు. ఎందుకంటే మనలో ఇప్పుడిప్పుడే కొంతమంది పంట పండే టైంలోకి వచ్చి ఇప్పుడిప్పుడే ఎన్నులో కొంతమంది గింజలు స్టార్ట్ చేశారు. ఇప్పుడే ఈలోగా కానీ ఏదన్నా కానీ జరిగిందనుకోండి, కోత జరిగితే ఏమవుతుంది చెప్పండి? పండాల్సినవన్నీ ఆ గింజలు ఎన్నులో ఇంకా పూర్తిగా ముదిరిపోకుండానే గింజలుగా రాకముందే చాలా అన్ని తాలు గింజలుగా మారిపోయే పరిస్థితి ఉంది. అందుకనే ఆయన ఏమన్నాడు? ఆయన ఎవ్వడు నశించటం ఇష్టం లేక ఆ ఇచ్చయించిన వాడే ఆయన దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నాడు. మన సంగతులన్నీ ఆయనకు తెలుసు. భూమి మీద జరిగే సంగతులు దేవునికి తెలియదా? ఎవరు ఎలాంటి పనులు చేస్తున్నారో ఆయనకు తెలియదా? ఏ దేశం ఎలాంటి కీడు తలపెట్టుతుందో ఆయనకు తెలియదా? ప్రభువు నమ్ముకున్న వాళ్ళను ఒక్కొక్కలను ఊసకోత కోస్తున్నారు కొన్ని కొన్ని దేశాల్లో. ఈజిప్టులో మొన్న 23 మంది పాస్టర్లను గొంతు కోసి చంపారు. 23 మంది పాస్టర్లను వీడియోలు తీసి వాళ్ళ తల్లిదండ్రులకు ఆ వీడియోస్ పెట్టారు. ఇదిగో మీ కుమారులను ఎలా చంపేశామో చూడండి అని, ఎలా చంపామో చూడండి అని. వాళ్ళు ఏం చేశారు, ఎందుకు చంపారు అని అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, మా గ్రంథం ఇలాగ చంపమని చెప్తుంది కాబట్టి మేము వాళ్ళని చంపేస్తున్నామని. మా దేవుడు అలాగ చేయమని చెప్పాడు, అందుకనే మేము మా దేవుడు చెప్పినట్టు మేము చంపుతున్నామని చెప్పారు వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క చోట సిరియాలో కొన్ని వందల మందిని చంపారు. ఆఖరికి భారతదేశంలో కూడా అదే తత్వం వచ్చేసింది. క్రైస్తవులను హింసించి చంపటం మొదలుపెట్టారు. దేనికి? రామరాజ్యం కోసం. ఎవరి రాజ్యం కోసం? రామరాజ్యం కోసం. అంటే ఈ రాజ్యం వచ్చి అందరిని ఏం చేయాలంట? అందరినీ ఈ రాజ్యంలో చేర్చాలి. ఈ రాజ్యంలోనికి చేర్చడానికి ఏం చేస్తున్నారు? జనాలను, క్రైస్తవులను చంపేస్తున్నారు ఈ రాజ్యం కోసం. వాళ్ళేమో అల్లాహు రాజ్యం కోసమేమో వాళ్ళు క్రైస్తవులను చంపుతారు, వీళ్ళేమో రామరాజ్యం కోసం వీళ్ళేమో క్రైస్తవ చర్చీలను పడగొడతారు, ప్రార్థనా మందిరాలను పడగొడతారు, ప్రార్థనకి వెళ్ళే వాళ్ళను పట్టుకొని తిడతారు, కొడతారు, వాళ్ళను చెరసాల్లో పెడతారు. మంచి పని చేసినా వాళ్ళను తిడతారు, మంచి మాట చెప్పినా తిడతారు. అంటే చివరికి ఎందుకు ఈ లోకం ఇలా అయిపోయింది? ఇది నాశనానికి సిద్ధమైపోయినటువంటి లోకం ఇది. అందుకే ఈ లోకమంతా దేవుని నామమును దూషణ పాలు తీసుకురావడానికి సాతాను తన పనిని మరి విపరీతంగా ముందుకు తీసుకొని వచ్చేసింది. 23 సంవత్సరాల వయసున్న పిల్లలు సేవకు వస్తే వీడియోస్ తీస్తూ, ఫొటోస్ తీస్తూ గొంతులు కోసి చంపారండి. వాళ్ళు చనిపోతూ పలికిన మాటలు, విశ్వాస వీరులండి వాళ్ళు. నిజంగా ప్రభు కోసము ప్రభువును స్తుతిస్తూ చనిపోయినారు. చంపే వాళ్లకు ఏమాత్రం ఎదిరించే వాళ్ళకు బెదరలేదు, వాళ్ళు ప్రాణాలను అర్పించారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ కుమారులు చనిపోయినందుకు ఏడ్చి బాధపడలేదు, లైవ్గా ఇచ్చారు వాళ్ళు, వీడియోస్ ఉన్నాయి. ఏం చెప్పారు తెలుసా? మా పిల్లలు మా ప్రభు కొరకు చనిపోవటం మాకు ధన్యత అన్నారు.
రాబోయే కాలం కోసం వేసుకుంటున్నారండి పునాది. దేనికి వేస్తున్నారు ఈ పునాది? వాళ్ళు ఎందుకు చనిపోయినారు? ఈ భూమి మీద ఇంకా 23 సంవత్సరాలు యవ్వనస్తులైన బిడ్డలు భూమి మీద ఎన్ని భోగాలు అనుభవించవచ్చు? వాళ్ళు వెళ్తే, లోకంలోకి వెళ్తే మంచి మంచి చదువులు చదువుకున్న పిల్లలు వాళ్ళు ప్రభు కొరకు చనిపోయినారు. రాబోయే కాలానికి మంచి పునాది వేసుకుంటున్నారు. అది కావాలి ఇప్పుడు. దాని కొరకు మనం కనిపెట్టాలి. రాబోయే లోకం కొరకు మనం ఎదురు చూడాలి. అంతేగాని ఈ భూమి మీద మనము క్షణికమైన అల్పమైన ఈ జీవితం కోసము అన్ని రకాలైన మోసాలు, అబద్ధాలు, పాపపు క్రియలు చేసి అన్నిటిని ఇక్కడ చేయటానికి సిద్ధపడుతున్నారు మనుషులు. ఇక్కడి కోసం ఆశపడుతున్నారు. రాబోయే వాస్తవమైన జీవమును సంపాదించుకోవడానికి కష్టపడటంలా మనిషి, దాని కొరకు ఎదురు చూడటంలా, దాని కొరకు మంచి పనులు చేయటంలా రాబోయే కాలం కొరకు. ఎంతసేపు ఉన్న ఇక్కడ కన్నుల ముందు ఉన్న భోగాలని కోరుకుంటున్నారు. అందుకే అని అన్నాడు ఆయన, చెప్పు సంఘానికి ఏమని చెప్పమన్నాడు? వాస్తవమైన జీవమును సంపాదించుకోవడానికి రాబోయే కాలము కొరకంట మంచి పునాది. ఏ పునాది అంట? మంచి పునాది. చెప్తాను, నేను ముగిస్తాను. ఏంటంటే ఈ మాట చెప్తాను, వచ్చేసారి చెప్తాను మిగతా విషయాలు. ఆయన, మీరు మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు ఆయన ఇసుక మీద కట్టబడినటువంటి ఇంటిని గూర్చి, రాతి నేల మీద పడినటువంటి ఆ యొక్క రాతి బండ మీద కట్టబడినటువంటి ఇంటిని గూర్చి యేసు ప్రభు చెప్పాడు. అవునా? ఇక్కడ రెండు పునాదులు మనకు కనబడుతున్నాయి. ఒకటి ఇసుక మీద కట్టబడినటువంటి ఇల్లు, రెండోది బండ మీద కట్టబడినటువంటి ఇల్లు. రెండు ఇల్లు. ఈ రెండింటిలో ఒకదానికేమో పునాది ఉంది, ఒకదానికేమో పునాది లేదు. ఇసుక మీద కట్టబడిన దానికి పునాది లేదు. ఎందుకంటే దానికి ఇసుక మీద కట్టబడటం ఇసుకే దానికి పునాది అంతే. కానీ ఇంకొక ఇల్లు అయితే బండ మీద కట్టబడినటువంటి ఇల్లు, దీనికి పునాది ఉంది అన్నాడు యేసు ప్రభువారు. బండ మీద కట్టుకున్నటువంటి వాడిని ఏమన్నాడు? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇంటిని కట్టుకునిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడు. ఎవరిని పోలి ఉన్నాడు? బండ మీద ఇంటిని కట్టుకున్నవాడు బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడు. కారణం ఏంటి? ఎందుకు బుద్ధిమంతుడైనాడు అని అంటే వీనికి ఒక మంచి ఆలోచన ఉంది. చీమల్లాగే ఈయనకేముంది చెప్పండి? జ్ఞానం ఉంది. ఏమి జ్ఞానం ఉందంటే రాబోయే రోజుల్లో ఏమి రావచ్చు అనుకున్నారు? వానలు కురుస్తాయి. సో ఈయనకు ఏమని తెలిసింది ముందే? బుద్ధిమంతుడు ఏం గ్రహించాడు చెప్పండి? ఏం గ్రహించాడు బుద్ధిమంతుడు?
రాబోయే రోజుల్లో వానలు కురుస్తాయి, వర్షాలు వస్తాయి. వర్షాలు వస్తే ఏమవుతాయి? వర్షాలు వస్తే పునాది లేకపోతే ఆ నీళ్లు నిలువబడి లోపల ఉన్న భూమి అంతా కూడా తడిచిపోయి కుంగిపోయి ఏమవుతాయి? అప్పుడు పడిపోతాయి, కూలిపోతాయి. అవునా కదా? అది అతనికి తెలుసు అన్నమాట. అది దాన్ని ఆలోచించాడు. వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు పునాది లేనటువంటి ఇంటి మీద పడితే ఏమవుతుంది? పడిపోతాయి. వరదలు వచ్చి గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టగా దానికి పునాది లేదు కనుక ఏమవుతుంది? అది పడిపోతుంది. ఇసుక మీద కట్టబడినటువంటి ఇల్లు బాగానే ఉంటుంది. ఇసుక మీద కట్టబడిన ఇంటి వంటి జీవితం బాగానే ఉంటుంది. కొంతమంది చూస్తే కొంతమంది అంటారు, ఏం ఒక అసలు వచ్చిన కొన్ని రోజులైనా చర్చికి